ఎలీషా జీవితం అంతా అయిపోయిన తర్వాత ఎలీషా కూడా చనిపోతాడు. చనిపోతే సమాధి చేయబడతారు, సమాధి చేయబడతాడు. తర్వాత ఒక యుద్ధం వస్తుంది. యుద్ధం వచ్చి ఒక చనిపోయిన వ్యక్తిని ఎలీషా సమాధిలో సమాధి పక్కన పాతేసినప్పుడు ఎలీషా ఎముకలు తగిలి అది చచ్చిపోయాడు, బతుకుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి, చనిపోయినా సరే ఎలీషా జీవ జీవము కలిగి ఉన్నాడు. అట్లాగే ప్రియులారా, దేవుని ఆత్మ ఉంటే, ప్రభు ఆత్మ ఉంటే, యేసయ్య ఆత్మ ఉంటే మనం చనిపోయిన జీవము కలిగి ఉంటాం. దేవునికి స్తోత్రం. మన జీవితం ఇప్పుడే అయిపోదు, చనిపోయినా జీవము కలిగి ఉంటుంది. ఎప్పుడు? దేవుని ఆత్మ ఉన్నప్పుడు, ప్రభు ఆత్మ ఉన్నప్పుడు, యేసయ్య ఆత్మ ఉన్నప్పుడు, దేవ దేవుని ఆత్మ ఉన్నప్పుడు ప్రియులారా. అందుకని దేవుని ఆత్మ మనకు కావాలి. దేవుని ఆత్మ మనకు కావాలి. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, నీ కుటుంబంలో అద్భుతం జరగాలన్నా, నీలో అద్భుతం జరగాలన్నా దేవుని ఆత్మ నీకు ఉండాలి. దేవుని ఆత్మ లేకుండా అద్భుతాలు ఏం జరగవు. అద్భుతాలు దేవుని శక్తి, దేవుడు చేసేది అద్భుతాలు, మనుషులు కాదు. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుని ఆత్మను పొందటానికి ఆశ కలిగి ఉండాలి. ఆశ కలిగి ఉంటే దేవుడు ఏదో ఒక రోజున నీకు దేవుని ఆత్మని ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, దేవుని ఆత్మ మనిషి జీవితానికి ముఖ్యం ప్రియులారా. ఆత్మే కదండి ప్రపంచం అంతా వ్యాప్తి చెందింది, ఆవరించి ఉంది దేవుని ఆత్మే కదా. మన చర్చిలో ఆవరించి ఉంది దేవుని ఆత్మే కదండి. దేవుని ఆత్మే. దేవుని ఆత్మ వల్లనే మనం దేవుణ్ణి స్తుతించగలుగుతున్నాం, మహింపరచగలుగుతున్నాం, దేవునికి స్తుతులు అర్పిస్తూ ఉన్నాం. దేవుని ఆత్మ, యేసే నిజమైన దేవుడని ఒప్పుకున్న ప్రతి ఒక్కడు కూడా దేవుని ఆత్మ వల్లనే ఒప్పుకుంటాడు. కానీ అంతటితో సరిపోదు, ఇంకా ఎదుగుతూ ఉండాలి. దేవుని ఆత్మ పొందిన కొందిని కూడా మన జీవితం మార్పు చెందుతూ ఉంటుంది ప్రియులారా. దేవుని ఆత్మ బలపడిన కొందిని మనలో యేసే నిజమైన దేవుడని ఒప్పుకున్నా అది సరిపోదు, ఇంకా దేవుని ఆత్మ పొంది, ఇంకా దేవుని యొక్క ఆత్మ అభివృద్ధి చెందిన కొందిని కూడా జీవితంలో మార్పు వస్తుంది ప్రియులారా, కుటుంబంలో మార్పు వస్తుంది ప్రియులారా, నీ ప్రవర్తనలో మార్పు వస్తుంది ప్రియులారా, నీ మాటల్లో మార్పు వస్తుంది ప్రియులారా, నీ సమస్తంలో అన్నింటిలో మార్పు వస్తుంది ప్రియులారా. యేసే నిజమైన దేవుడని ఒప్పుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దేవుని ఆత్మ వల్లే ఒప్పుకుంటూ ఉన్నారు. ప్రపంచంలో ఎవరున్నా సరే దేవుని దేవుణ్ణి యేసే నిజమైన దేవుడని ఒప్పుకున్న ప్రతి ఒక్కడు కూడా అనేక మంది అనేక మంది ఉన్నారు. వారు వాళ్ళు ఎదగాలి, పైకి ఎదగాలి, ఎదిగి కొందిని కూడా వాళ్ళ జీవితాలు మార్పు చెందాలి. మనకి మార్పు చెందారని ఎట్ట తెలుస్తుందంటే దేవుని ఆత్మ లోపల పనిచేస్తూ ఉంటుంది. నీ మాటలో మార్పు చేస్తూ ఉంది, నీ యొక్క క్రియల్లో మార్పు చేస్తూ ఉంటుంది, నీ ఆలోచనలో మార్పు చేస్తూ ఉంటుంది, నీ సమస్యలో మార్పు చేస్తూ ఉంటుంది ప్రియులారా. దేవుని ఆత్మ లేకపోతే నూతనంగా నూతనమైన జీవితము, క్రొత్త జీవితము మనము చూడలేము. అందుకనే ఒక సంగతి మీకు చెప్పి జీవాలకు వెళ్ళిపోదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అంతకుముందు చెప్పుకున్నాం మనం, నికోదేము అనే ఒక వ్యక్తి దేవుని పరిచారకుడే, దేవుని సేవ చేసేవాడే. రాత్రిపూట వచ్చి, అంటే పగలపూట ఎవరైనా చూస్తారండి దేవుని దేవుని దగ్గర రావటం. రాత్రిపూట రహస్యంగా వచ్చి నిత్య జీవం పొందడానికి ఏం కావాలయ్యా అని అడుగుతారు దేవుణ్ణి. నూతనంగా జన్మించాలని యేసుప్రభు వారు చెప్తే, నూతనంగా అంటే చనిపోయి మళ్ళా తల్లి గర్భంలో పుట్టాలా అని అడిగినప్పుడు, నువ్వు ధర్మశాస్త్ర బోధకుడు అయ్యుండి నీకు ఆ మాత్రం తెలియదా అంటాడు దేవుడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. మనందరం కూడా నూతన జీవితం అంటే ఏంటో మనం తెలుసుకోవాలి. సేవకులైనా విశ్వాసులైనా ఎవరైనా సరే అసలు నూతన జీవితం అంటే ఏంటో మనం తెలుసుకోవాలి. అప్పుడు యేసుప్రభు వారు ఏమంటారంటే, నీటి మూలంగా గాను ఆత్మ మూలంగా గాను జన్మించనే కానీ దేవుని రాజ్యాన్ని నీవు చూడలేవు అని అంటారు పిల్లారా. నీటి మూలంగా జన్మించడం అంటే అనేక మంది లోకంలో నీటి బాప్తిసం అంటారు. నీటి బాప్తిసం తీసుకోవడం మంచిదే, దానికి ఎవరు కాదని రాదు బాప్తిసం. కానీ యేసు ప్రభు వారు చెప్పిన నీటి బాప్తిసం అది కాదు.
బైబిల్లో నీరు అని ఎక్కడ ఉపయోగించినా రెండు విధాలుగా ఉపయోగించవచ్చు, ఉపయోగించుకోవచ్చు. ఒకటి ఆత్మగా ఉపయోగించుకోవచ్చు, రెండవది వాక్యంగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి అంటే నీరు అంటే దేవుని వాక్కు. అర్థమైందా? బైబిల్ అర్థం కావాలి మనకి. నీరు అంటే దేవుని వాక్కు. ఆత్మ మూలంగా జన్మించాలి. ఆత్మ అంటే పరిశుద్ధాత్మ మూలంగా మనం జన్మించాలి. దేవుని వాక్యం చేత మనం నింపబడాలి. దేవుని వాక్యం మనలో పనిచేయాలంటే ఆత్మ ఉండాలి. లేకపోతే బైబిల్ మనం ఎన్నిసార్లు చదువుకున్నా, ఎన్ని రోజులు చదువుకున్నా, ఎన్ని సంవత్సరాలు చదువుకున్నా, దేవుని వాక్యం ఎన్నిసార్లు చదివినా, ఎంతకాలం చదివినా ఆ దేవుని వాక్యం మనలో పనిచేయాలంటే దేవుని ఆత్మ ఉండాలి. దేవుని ఆత్మ లేకుండా దేవుని వాక్యము మనలో పనిచేయదు. అందుకని యేసయ్య నీటి మూలంగా గాను ఆత్మ మూలంగా గాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యాన్ని చూడలేరు అని వాడారు అక్కడ ప్రియులారా. దేవునికి స్తోత్రం. మనం బైబిల్ వాక్యాన్ని అర్థం చేసుకోవాలి ప్రియులారా. దేవుడు ఒక మాటతో చెప్తే మనం ఇంకో మాటగా అర్థం చేసుకుంటే మన జీవితం కూడా తలకిందులైపోద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మన జీవితం సక్రమంగా దేవుని యందు జీవించాలంటే, దేవుని యందు ఉండాలంటే, దేవుని మార్గంలో ఉండాలంటే దేవుని వాక్యం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి ప్రియులారా. అర్థమైందా? అర్థమైన చేతులు పైకెత్తండి. ఇప్పుడు చెప్పండి, నీటి మూలంగాను ఆత్మ మూలంగా. నీటి మూలంగా అంటే చెప్పండి ఇప్పుడు. నీటి మూలంగా అంటే దేవుని వాక్యం మూలంగా, ఆత్మ మూలంగా అంటే పరిశుద్ధాత్మ మూలంగా. కాబట్టి ప్రియులారా, దేవుడు మనలను నూతనంగా జీవించాలంటే దేవుని వాక్యం మనలో ఉండాలి. తర్వాత దేవుని వాక్యం మనలో ఫలించాలంటే పరిశుద్ధాత్మ మనకు ఉండాలి. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రార్థించుకుందాం. ప్రభు, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. పరిశుద్ధుడా మీకు వందనములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభు. పరమోచన మీకు వందనం, పరమోచన మీకు స్తోత్రం ప్రభు. కూడుకొని వచ్చిన బిడ్డలందరిపై మీకు హస్తముంచండి ప్రభు. అయ్యా తండ్రి, నీటి మూలంగా గాను ఆత్మ మూలంగాను ప్రభు జన్మించే భాగ్యం అందరికీ నూతన జీవితం ఇవ్వటానికి కృప దయచేయమని నీకు ప్రార్థన యేసు ప్రభు దీవెన బతులు అడుగుని అడుగుతున్నాం తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు నామానికే చెందిన. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. జీవాహారానికి వచ్చేవాళ్ళు మరి చేతులు పైకెత్తండి. పైకెత్తడం కాదు, రండి ముందుకి.